Global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. పాండవులు హస్తినావతిలో నివాసం ఉన్నప్పుడు దీపాలు వెలిగించేందుకు ఒత్తులు వాడేవారు. ఒత్తులు దొరకనప్పుడు ఈ చెట్టు ఆకులను వినియోగించి దీపాలు వెలిగించేవారట. అందుకే ఇక్కడ ఆదివాసి ప్రజలు ఈ చెట్టును పాండవ చెట్టు అని కూడా పిలుస్తారట. ఈ చెట్టు పేరు టేకు జాతి చెందినది. గ్రామాలలో కనిపించే అరుదైన చెట్లతో ఇది ఒకటని చెప్తారు. ఈ మాను ఆకులు ఇతర చెట్ల ఆకుల కంటే భిన్నంగా కనిపిస్తాయట. ఆకులు ఒక రకమైన నూనె లాంటి ద్రవాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఆ నూనె కారణంగానే కైకరేయులు చెట్టు ఆకులను ఒత్తులుగా పనిచేస్తాయి. పాండవులు ఈ చెట్టును వినియోగించుకునేందుకు దీపాలు వెలిగించుకునేవారట స్థానికులు నమ్ముతారు. అందుకని దీనిని పాండవ ఒత్తి అంటారు. దీనిని పాండవ పత్తి ఆకు అంటారు ఈ చెట్టుని. ఈ వృక్షం అన్ని వృక్షాల్లాగే సాధారణంగా కనిపిస్తుంది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ చెట్టు మొగ్గలు దీపములాగా మండుతూ కాంతినిస్తాయి. ఈ చెట్టు ఆకులు మొగ్గలు నూనె ఉండటం వల్ల నిప్పు అంటిస్తే బూడిద అవ్వకుండా చాలాసేపు మండుతూ వెలుగునిస్తాయి. ఇది మంచిదండి.